మెల్బోర్న్లో ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి అయితే అదరగొట్టాడు, సెంచరీ పూర్తి చేశారు. అయితే భారత్ కష్టాల్లో ఉన్న సమయంలో అయితే నితీష్ రెడ్డి, washington sundar అయితే ఇద్దరు భారత్ను ఆదుకున్నారని మనం చెప్పొచ్చు. భారత్ను ఫాలో వన్ గండం నుంచి అయితే గట్టెక్కించారు. ఆ తర్వాత నితీష్ రెడ్డి అయితే చాలా వేగంగా ఆడుతూ కనిపించాడు. ఆసీస్ బౌలర్లను అయితే ధాటిగా ఎదుర్కొన్నాడు, చాలా చక్కగా పరుగులు చేశాడు. అయితే అతను సెంచరీ చేసే క్రమంలో అయితే ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే అప్పటి వరకు washington sundar, నితీష్ కుమార్ రెడ్డి చాలా బాగా ఆడుతున్నారు. ఇంతలో washington sundar అవుట్ కావడంతో అయితే నితీష్ రెడ్డి సెంచరీపై అయితే సెంచరీ చేస్తాడా లేదని ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన బుమ్రా వెంటనే అవుట్ కావడంతో అయితే నితీష్ రెడ్డి 99 పరుగుల వద్ద ఉండగా బుమ్రా అవుట్ అయ్యాడు. ఈ నేపథ్యంలో నితీష్ రెడ్డి సెంచరీ అవుతుందా కాదా అని చెప్పేసి అయితే అందరూ ఉత్కంఠగా ఎదురు చూశారు. కానీ నితీష్ కుమార్ రెడ్డి అయితే 4 కొట్టి అయితే సెంచరీ చేశాడు. సో తన తొలి సెంచరీ ఇది. తెలుగు కుర్రాడు అంటే ఇద్దరు ఇప్పుడు క్రీజులో అయితే మన ఇద్దరు తెలుగు వాళ్ళే ఉన్నారు, సిరాజ్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి. ఇద్దరు ఉండగానే నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయడం కూడా చాలా ఇది గొప్ప విషయంగా మనం భావించవచ్చు. మన తెలుగు వాళ్ళే ఇప్పుడు ప్రస్తుతం అయితే క్రీజులో ఉన్నారు. ఆస్ట్రేలియాను ఆదుకున్నది ముఖ్యంగా చెప్పాలంటే నితీష్ కుమార్ రెడ్డి. యంగు కుర్ర అంటే యంగు యువకుడు అయినప్పటికీ కూడా చాలా ఓపికతో అయితే క్రికెట్ అంటే ఆడాడు. చాలా చక్కగా అంటే కఠినమైన బంతుల్ని డిఫెన్స్ చేస్తూ చాలా లూజ్గా వచ్చిన బాల్స్ని అయితే బౌండరీలు తరలించాడు. ఎట్టకేలకైతే తొలి సెంచరీ నమోదు చేశారు. ఈ సిరీస్లో కూడా నితీష్ కుమార్ రెడ్డి చాలా చక్కగా రాణిస్తున్నాడు. అయితే నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చూడడానికి ఆయన తండ్రి ముత్యాల రెడ్డి కూడా స్టేడియానికి వెళ్ళారు. సో తన కొడుకు సెంచరీ అవుతుందా కాదా అని చెప్పేసి ఒక ఉత్కంఠతో ఎదురు చూసిన క్రమంలో అయితే నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయడంతో అయితే ముత్యాల రెడ్డి తన కంట్లో నుంచి అయితే నీరైతే మనం చూస్తున్నాం. ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. ఎందుకంటే ఒక తండ్రికి ఇంతకంటే ఏం కావాలని చెప్పేసి అయితే ఆ కామెంటేటర్లు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నో కష్టాల తర్వాత టీమిండియాకి సెలెక్ట్ కావడం, ఆ తర్వాత ఇక్కడ సెంచరీ చేయడం, అది ఆస్ట్రేలియా గడ్డపై ఆస్ట్రేలియాపై సెంచరీ చేయడం అనేది గొప్ప విషయం. ప్రస్తుతానికి అయితే ఇండియా పటిష్ట స్థితిలో ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. ఇంకా 100 పరుగులకు పైగా మనం వెనుకంజలో ఉన్నప్పటికీ కూడా భారత్కు మంచి భాగస్వామ్యాన్ని అందించారు washington sundar అలాగే నితీష్ కుమార్ రెడ్డి. ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ కూడా చక్కటి సహకారం అందించారు. ప్రస్తుతానికైతే భారత్ మంచి స్థితిలో ఉందని మనం చెప్పుకోవచ్చు.